వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి గాయ్స్, కడుపు ఉబ్బ నవ్వుకుంటారు మీరు. మొత్తం రియలిస్టిక్ వీడియో ఇది.
యా.
నువ్వు యాక్షన్ చేస్తున్నావా?
సరే.
పోరా, బంద్ చేయరా.
ఇంకా
స్టోరేజ్ ఫుల్ అయితే తర్వాత బంద్ చేయి.
రాండి.
స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయిందా?
ఆ?
ఇప్పుడు పనుకొని చూస్తావా?
పండుకునే తీద్దాం మరి.
గిట్లనే మరి.
కనిపిస్తావా?
కనిపిస్తాం.
కనిపిస్తాం ఎందుకు?
వద్దా? ఇది కూడా రావాలని అన్న.
చలో.
హాయ్ చెప్పు.
నాకు కూడా చేయరా.
కాదు, చెట్టు లీవ్స్ తెంపటి ఏడున్నాయి?
లీవ్స్ లేవు.
ఎందుకు తెంపు తీయలేడా వాడు? మరి అరే నీ ఆవులా.
వాడు పే చేయలేడు.
ఒరే అవురా, వీడియో ఎక్కడ పోయిందిరా అది?
వాడు ప్లే కొట్టలేడు.
లైన్గా
లైన్గా నడవాలి.
చాలు, ఏడికి చాలు.
హాయ్ చెప్పండి.
ఏడ వేసుకోమరా? గీడేగో.
గీడే పోయి ఏడ పెడదాం, సెట్ చేయి.
గీడేగో.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ ఒక్క దగ్గర నడవాలి అంటే లైన్గా నడవాలి.
లైన్.
ఒక్క దిక్కు వెళ్ళినాడు. తీస్తున్నా బేటా?
అన్న, తీస్తున్నా.
కదలలేక నువ్వు కూడా.
వస్తున్నా. షేక్ కాదా ఇది వీడియో?
మా కాకుండా ఇంకోలకు.
షేక్ షేక్.
షేక్ కాదా?
అదే అంటున్నా.
ఇంకో స్టాండ్ పెట్టుకురమ్మన్నారు వచ్చినప్పుడు. ఇక్కడ చేద్దాం ఫ్రెండ్.
నన్ను తీ బేటా.
ఇక్కడ వచ్చేసి, నువ్వు ఇటు వచ్చేసి, నువ్వు ఇట్లా వచ్చేసి.
ఓకే.
అయిపోయిందా?
అయిపోయిందా గీపోయిందా కాదురా నాయన.
అరే మనం మాట్లాడేది రాదురా బులోడకు.
జరా జరా జరాకు బెట్ట అట్లా.
జూమ్ చేయి బేటా.
ఇంకెందుకు?
వీడియోలో సౌండ్ రావద్దురా.
చల్ రైట్.
ఆడికేం చూస్తున్నాయి బ్రో నీళ్ళు?
సార్.
అంత జల్దీ క్లోజ్ అయిపోయిందా సబ్స్క్రైబర్?
మాట్లాడొద్దు గాయ్. ఓన్లీ ఫిష్ చేతులు, ఫిష్ చేతులు. బన్నీ.
అన్న.
ఫిష్ చేతులు అంతే.
ఫిష్ చేతులు. నేను జర చేసి చూస్తుండే చూడు.
కాళ్ళు దూరం పెట్టి గందగలీజ్గా పెట్టినావు చేప మీద.
ఏం కాలా? చెప్పరా మళ్ళా రే.
చేప మీద ఎందుకు పెట్టిన?
నేను చెప్తున్నా అదే, దూరం పెట్టు, నీ కాలే కనిపిస్తున్నాయి.
మస్తు. ఇగో ఏరుకున్నట్టు జనాలు ఇక్కడ ఇది అవుతామా? ఇగో బన్నీ చూస్తున్నా.
అరే.
చలో ఇద్దరం రాతామా?
అల్లం ఎల్లిగడ్డ వేయరా దాంట్లో.
బాగుంది ఇక్కడ అట్మాస్ఫియర్ మంచిగా.
Don't talk. కలిపేసి.
పైనుంచి తీసుకో, సూర్యుడు కొట్టినట్లు తీసుకో.
నువ్వు ఒక షాప్, నేను ఒక షాప్ అయితే రెండు క్లిప్పులు తీద్దాం. నువ్వు ఒక షాప్ పెట్టినట్టు, నేను ఒక షాప్ పెట్టినట్టు.
దగ్గర రా బేటా, దగ్గరికి రా.
అప్పు నుంచి తీసుకోరా, అప్పు నుంచి పైకి చూపెట్టు.
జూమ్ అవుట్ చేయి. జూమ్ అది క్వాలిటీ దింపేసి.
ఏయ్ జర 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 జర. అను.
మసాలా.
ఎక్కువ సబ్స్క్రైబరా?
నా ముఖం ఎగిరా ఇప్పుడు ఇది ఇంకా నేను నాగుతా.
కుదురా.
ఏం కదరా.
ఓకేనా?
ఇక్కడ అగ్గిపడి.
కొద్దిసేపు తీసుకో, జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకో జరా.
అయిందా? ఆడియో పడుతుంది దాంట్లో, జర ఆగు జర.
మ్యూట్ చేసేయండి బ్రదర్, ఉంది కదా క్యాప్ కట్ నిత. ఆడికిడికి దింపుతారు కానీ కూర్చుంటుంటే నేను.
ఏమన్నా పులికి
చేకి నూనె అంటే ఇప్పుడు నా తోడు పని
స్టార్ట్.
వస్తుందా? వస్తుందా?
చిన్న చేప గంతకారం అబ్బు.
దగ్గరికి రాబేట, చెయ్యి రావాలి ఖాళీ.
కాల్ చెయ్యేస్తుంది.
దగ్గరకు అవసరం లేదురా, లాంగ్ లెన్స్ రాయప్ప, నీతో పరిశాను గుండెవాడు తెచ్చుతున్నావు.
అందుకే
అప్పు నుంచి పెట్టరా, పైనుంచి ఎట్లా? ఇగో ఇగో.
సరే దా ఇక్కడికి. ఎట్లా పెట్టినా చూడు. అప్పటి నుంచి ఇంకేముంది, అప్పటి నుంచి పెట్టాలన్నా ఏం ట్రైపాడ్ ఉంది అనుకుంటున్నావు మేడా?
అప్పు అంటే అట్లా భయ్, స్టేట్ అప్పు
అవులేనే తీసుకురా అని చెప్పి
మెల్ల మెల్ల
పైనుంచి
ఇగో
జర జర మాట్లాడు.
ఇట్లా అంటున్నా బ్రో,
ఒరే దండ, జర దండ మనం మాట్లాడు.
ఏ మాట్లాడ
ఇట్లా.
అంటే దండ జర మాట్లాడు.
ఇది క్యామ్, ఇది ఆబ్జెక్టివ్.
సరే మస్తు చెప్పినావు చదువు. మ్యాథమెటిక్స్ సార్ అయిపోతుంటేమో, ఇంకానే ఫోటోగ్రఫీ అయినా తిరుగుతేసి ఒకటి తిరుగుతేసి. బట్ నెక్స్ట్ మంట పెట్టు, మంట షురు చేస్తా. తేరుమూతి
ఎక్కడ ఒకటి మనం రాయి రాయి.
చిన్నప్ప నువ్వు ఉన్న రెండు పుల్లలు అయిపోగల ఇంత ఇది ఎగల ఇంత ఆగ్రహణ ముట్టని ఒకటేనా మాట్లాడితే మాట్లాడదు. రెండు పుల్లలు పెట్టుకొచ్చిన ఆలస్యం మీద అవుతున్నది.
మండుతలేదు బ్రో, లైట్ తీసుకో. జరా జరా జరా, ఆగా ఆగా ఆగా, ఏమనుకుండా ఆగు. క్యూటీ ఇది అల్లుకుంటే దంగదిగమంట.
ఇది
వాళ్ళు రాంగా తెచ్చి పడేసిన మంటకు
చూపిస్తా.
నేను పెట్టిన అది చిన్నాడు ఉంటే అంటలేదు, చిన్నాడు పోయినాక అంటుంది అది.
ఇప్పటి నుంచి చేస్తున్నారు ఏమి
వావ్.
ఎవరా ఎక్కడ ఫోకస్ చేస్తున్నావు?
తర్వాత మెల్లగా అనుకో ఈ రాయి మీద వేస్తాము, మంట ఇక్కడ దొబ్బు. సరే మాట
బ్రదర్? ఇటువైపు వేయండి, తల కింద
ఏమన్నా కింద చిత్రం వస్తుంది నాకు. చేద్దాం కట్ట తీసుకురా.
నవ్వురా, ఏమో పోయినట్టు ఏమి కట్టున్నావు? <laughs> నాకు సంతోషం లేదా? తినవా? పార 80 రూపాయలు అనుకుంటున్నావా? 205 ఇప్పుడు. అమ్మ
200 రూపాయా బ్రో?
అన్నీ కలిపి పైసల గురించి మాట్లాడుతూ పోయి ఇక్కడ ఏం దీపి ఇక్కడ తీరా బ్రో, ఇటు బొగ్గు అవుతుంది ఇది.
ఆ దొడ్డు కట్టె అంట మంట పెట్టుండి. పెట్టుండి, ఇట్లా పెట్టుండి.
అది ఎట్లయినా పడేసిపోవాల్సిందే.
లే లే లే.
నూనె పోయి ఇంతకుముందు ఏమంటివా? బండ మీద చేసుకుంటారు అప్పుడు.
అరే బండ మీద కాలేదురా బాయ్ ఇప్పుడే.
కాదు కాదు,
తూ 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 ఇంకా బూడిదిపి కాలేదు, పెట్టి ఏం కాదు.
ఇక బేటా
ఇగో
అవునని
వీడియో బాగుంది, ఎత్తికరంగా ఉంటుంది అప్పుడు బాగుంటుంది.
కడుపులో లేపురా, కడుపులో రా ఇక్కడికి వెళ్ళి
చేయి పట్టుకొని గుంజురా, గుంజు.
మెత్తగా అయిపోయింది రా.
అయిపోయింది.
అట.
మంట ఏడున్నది, అదేడ మండుతున్నది, అదేడ పెట్టు. ఈ దొడ్డు దొడ్డు కట్ట మీద ఏంటి
ఆయిల్ పోసే, ఆయిల్ దగ్గరికి వెళ్ళి వస్తుందా?
వావ్,
పైనుంచి పెట్టు, ఆబ్జెక్ట్ కింద ఉండాలి స్ట్రేట్గా అట్లా.
మ్యాథ్స్ చెప్పకు, చేంజ్ చేస్తాను రా. కాలు ఎట్లా అవుతున్నాయి బాగా
అరే గిడు రెండు మధ్యలో మీద ఏరాగా
చిమ్ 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 అనాలి. ఇగో మళ్ళీ తింటా చూడు బండి.
ఓకే.
जूम इसको छोटू, जूम कर लो. यहाँ पर डालो इसके ऊपर. आग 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 आग.
బండ కూడా గరం ఉండదు, జర అక్కడ జరిపి బండ మీద పెట్టు.
ఇది ఎవళ్ళు గిట్ట పెట్టింది
మసాలా పెట్టినప్పుడు ఫోటో తీసినావు బేటా?
తీసి
మసాలా పెట్టినప్పుడు ఫోటో తీసినావు బేటా?
తీసినామన్న ఫోటోనా? ఫోటో తీయలేదు, ఖాళీ వీడియో.
ఊరే తోలు వేసుకుపోతుందిరా దాన్ని.
పెద్ద మూత మీద ఉండండి.
సాలు పోయి ముక్కలన్నీ ఇదవుతున్నాయి. వేరే చేప పెడదాం రా తమిళ.
ఈ రాయి
మంచిగా ఫ్రై అయిన చేప కావాలి.
ఫ్రై అయిన చేప తీతామప్ప, లోపల పోయినాక ఇది చూసుకుంటారు.
వీడియోలో అయిపోయింది అది, మరి అది అయిపోయిందేమ్మా.
సాలు
బట్రప్ప
తీరా వీడియో
ఇట్లా చేసి చూడండి అయిందో లేదో. ఇట్లా తిని చూడు ఒకటి. ఉప్పు లేదు, కారం లేదు.
మళ్ళీ పలికిస్తుంది.
తిరుగుతుంది.
చింపుండి ఫస్ట్, ఇంకోసారి చింపుండి.
ఊరే కాళ్ళకు
ఇంకోసారి అంట.
ఇంకోసారి చింపుండి.
మనుషుల. వావ్.